Hello friends, welcome back to our channel. మనం చాలా సందర్భాల్లో వినే ఉంటాం, ఉదయాన్నే లేస్తే బాగుపడతావు అని. ముఖ్యంగా సోమరితనంగా ఉండేవారిని ఉద్దేశించి ఇలా అంటూ ఉంటారు. పొద్దున్నే కోడి కూడా లేస్తుంది, ఏం బాగుపడింది, కూర వండుకుని తినేస్తామని మనం జోకులు కూడా వేసి నవ్వుకుంటూ ఉంటాం. కానీ వాస్తవంగా ఉదయాన్నే లేస్తే ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. పొద్దున్నే లేస్తే వ్యక్తిగతంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా అనేక రకాల ప్రయోజనాలు పొందవచ్చు అని అంటున్నారు. మరి ఆ ప్రయోజనాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్రయోజనాలను తెలుసుకున్న తర్వాత మీరు కూడా ఉదయాన్నే లేవడం ప్రారంభిస్తారు. మరి మంచి ఆరోగ్యం మీ సొంతమవుతుంది. కనుక వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందుగా ఇంకా మన ఛానల్ను మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరి ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మీకోసం మరికొంత సమయం ఉదయాన్నే లేస్తే ఎన్నో పనులను వెంట వెంటనే పూర్తి చేసుకోవచ్చు. దేనికి ఆలస్యం జరగదు. చివరి క్షణంలో ఆదరబాదరగా విధులకు పరిగెత్తాల్సిన పని ఉండదు. ఉదయాన్నే లేస్తే జాగింగ్ చేయొచ్చు, దేవునిపై నమ్మకం ఉండి గుడికి వెళ్ళవచ్చు, కాఫీని ఆస్వాదిస్తూ వార్తలు తిరగేయచ్చు, చదువుకోవచ్చు. ఇలా ప్రతి అంశం మీద జీవితంలో అదనపు ప్రయోజనాలు కలిగించేదే. ట్రాఫిక్లో తక్కువ సమయం త్వరగా లేచి పనులకు వెళ్ళడం ద్వారా ట్రాఫిక్ కష్టాలు ఉండవు. మీ సమయం మరింత ఆదా అవుతుంది. ట్రాఫిక్లో చిక్కుకుంటే కాలుష్యంలో చిక్కుకున్నట్లే. అలాగే గడిచే ఒక్కో క్షణం ఆలస్యానికి దారితీస్తుంది. మీరు తీవ్ర ఒత్తిడికి లోనవుతారు. కొన్నిసార్లు కొన్ని అవకాశాలు కోల్పోవలసి కూడా వస్తోంది. తగినంత సమయం మీరు త్వరగా నిద్ర లేవడం వలన మీకు రోజులో తగినంత సమయం లభిస్తుంది. తో మీరు పనులను పూర్తి చేసుకోవడంతో పాటు మీకోసం ఇతర కార్యక్రమాలలోనూ పాల్గొనేందుకు సమయం ఉంటుంది. ఈ అదనపు సమయం మీరు వ్యక్తిగతంగా ఎదగడానికి, మిమ్మల్ని మీరు తెలుసుకునేందుకు తోడ్పడుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. త్వరలో నిద్రలేచే వారిలో ఏకాగ్రత పెరుగుతుంది. ఎలాంటి పనినైనా పూర్తి శ్రద్ధతో నిర్వహిస్తారు. దీంతో మీ పనితీరు మెరుగుపడుతుంది. ఒత్తిడి, ఆందోళన ఉండవు. స్పష్టమైన ఆలోచనలతో ఉంటారు. మెరుగైన నిద్ర. త్వరగా మేల్కొనే వ్యక్తులు సరైన సమయంలో నిద్రపోతారని, అలాగే నాణ్యమైన నిద్రను ఆస్వాదిస్తారని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ రోజుల్లో నిద్రకు మించిన మహాభాగ్యం మరొకటి లేదు. అది ఒక్కటి ఉంటే అన్నీ ఉన్నట్లే. చెప్పేది ఏంటంటే త్వరగా మేల్కోవడం వలన కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలను పొందొచ్చు. కానీ మంచి రాత్రి నిద్రను త్యాగం చేయవలసిన అవసరం లేదు.
మీకు సరైన రాత్రి నిద్ర లేనప్పుడు ఇంకొంత సమయం నిద్రపోవడానికి కేటాయించండి. అయితే త్వరగా మేల్కోవడం అనేది అలవాటుగా మార్చుకుంటే త్వరగా నిద్రపోగలుగుతారు. ఇలా శరీరానికి సర్కాడియన్ రిథమ్ అలవడుతుంది. మీ శరీరాన్ని ప్రణాళికాబద్ధంగా పనులు చేసుకోవడానికి అనుమతిస్తుంది. మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు ఈరోజు ఉదయం ఏ టైంకి నిద్రలేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. Thanks for watching.